భారతదేశానికి ఒక అతిపెద్ద ముప్పు పొంచి ఉందా? ఇప్పుడు పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా హిమానీ నదాలు కరిగిపోతున్నాయి. అదే గనక జరిగితే కొన్ని రోజుల్లో మొత్తం మొత్తం ఒక అతిపెద్ద ముప్పు పొంచి ఉంది అనే ఒక హెచ్చరికలైతే వినిపిస్తున్నాయి. ప్రధానంగా హిమాలయ పర్వతాలు భారతదేశానికి ఒక రకంగా పెట్టని కోట లాంటివి. హిమాలయాల్లోని ఎనిమిది వందల కిలోమీటర్లకు పైగా పొడవైన హిందూకుష్ పర్వత శ్రేణిలో ఎన్నెన్నో హిమానీ నదులు ఉన్నాయి. అంటే గ్లేసియర్స్ అంటారు వీటిని. ఇక్కడ ఎన్నో నదులు, సరస్సులకు ఇవే ఆధారం. మధ్య దక్షిణాసియాలో హిందూకుష్ గ్లేసియర్స్ నుంచి వచ్చే నీటిపై ఆధారపడి రెండు వందల కోట్ల మంది జీవనం సాగిస్తున్నారు. కర్బన ఉద్గారాలు అలాగే వాతావరణ మార్పుల వల్ల ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతుండటంతో హిమానీ నదాలు వేగంగా కరిగిపోతున్నాయట. పారిశ్రామిక యుగానికి ముందున్న ఉష్ణోగ్రతల కంటే మరొక రెండు డిగ్రీల సెల్సియస్కు పైగా పెరిగితే ఈ శతాబ్దం ఆఖరి నాటికి హిందూకుష్ హిమానీ నదాలు మంచులో డెబ్బై ఐదు శాతం అంతమైపోతుంది అనేది తాజాగా ఒక అధ్యయనం వెల్లడించింది. రెండు వందల కోట్ల మంది జీవనం ప్రమాదంలో పడుతోంది అని కూడా ఈ అధ్యయనం తేల్చింది. అయితే ఈ అధ్యయనం వివరాలను సైన్స్ జర్నల్లో ప్రచురించారు. భూగోళంపై మానవ మనుగడ కొనసాగాలి అంటే వాతావరణ మార్పుల నియంత్రణ అనేది పర్యావరణ పరిరక్షణపై ప్రపంచ దేశాలన్నీ తక్షణమే దృష్టి పెట్టాలి అని కూడా నిపుణులు సూచిస్తున్నారు. ప్రధానంగా పది దేశాలకు చెందిన ఇరవై ఒక్క మంది శాస్త్రవేత్తలు ఉమ్మడిగా ఈ అధ్యయనం నిర్వహించారు. ప్రపంచ వ్యాప్తంగా రెండు లక్షలకు పైగా గ్లేసియర్లలో మంచు కరుగుతున్న తీరును పరిశీలించడానికి ఎనిమిది గ్లేసియర్ మోడళ్లు ఉపయోగించారు. ఉష్ణోగ్రతలు మరింత పెరగకుండా స్థిరంగా ఉన్నప్పటికీ కూడా గ్లేసియర్లలో మంచు కరగడం ఇప్పట్లో ఆగదు అని కూడా అధ్యయనకర్తలు స్పష్టం చేశారట. రాబోయే కొన్ని దశాబ్దాల పాటు ఈ పరిమాణం కొనసాగుతుందని, ఉష్ణోగ్రత కేవలం అర డిగ్రీ పెరిగినా సరే దాని ప్రభావం హిమానీ నదాలపై ఖచ్చితంగా ఉంటుందని, ఈ మేరకు మంచు కరిగిపోతుందని కూడా సైంటిస్ట్ డాక్టర్ హ్యారీ జైకొల్లారి చెప్పుకొచ్చారు. మనం ఈరోజు తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తు తరాలను బతుకులు నిర్ణయిస్తాయి. రాబోయే తరాలు బాగుండాలి అంటే గ్లేసియర్లను కాపాడుకోవాలి. ప్యారిస్ వాతావరణ ఒప్పందం ప్రకారం భూమిపై ఉష్ణోగ్రతల పెరుగుదలను ఒకటి పాయింట్ ఐదు డిగ్రీలకు పరిమితం చేస్తే హిమాలయాలు, కాకస్ పర్వతాల్లో నలభై నుంచి నలభై ఐదు శాతం మంచును కాపాడుకోవచ్చు. ఒకవేళ ఉష్ణోగ్రతలు రెండు లేదా ఏడు డిగ్రీలు పెరిగితే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు శాతం మంచు కరిగిపోతుంది. ఈ శతాబ్దం ఆఖరి నాటికి కేవలం ఇరవై ఐదు శాతమే మిగిలి ఉంటుంది. యూరప్లో ఆల్ఫ్, అలాగే ఉత్తర అమెరికాలో రాకీస్తో పాటు ఐస్లాండ్లోని గ్లేసియర్లు మానవులకు జీవనాధారం కల్పిస్తున్నాయి. ప్రస్తుతం వీటికి ముప్పు పొంచి ఉంది. భూగోళం మరో రెండు డిగ్రీలు వేడెక్కితే ఇక్కడ మంచు పది నుంచి పది పదిహేను శాతం మిగులుతుంది. దాదాపు తొంభై శాతం మంచు కనుమరుగైతే పరిస్థితి తీవ్రత ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఇక స్కాండినేవియా ప్రాంతంలో మంచు పూర్తిగా కరిగిపోతుందని అంచనాలున్నాయి.
అలాగే ప్రధానంగా ఈ హిమానీ నదాలపై ఐక్యరాజ్య సమితి తొలి సదస్సు ప్రస్తుతం తజికిస్తాన్లోని దుషాన్బేలో జరుగుతోంది. యాభైకి పైగా దేశాలు ఇందులో పాల్గొంటున్నాయి. గ్లేసియర్లు వేగంగా కరిగిపోతుండడం వల్ల ఆసియాలో రెండు వందల కోట్ల మందికి కష్టాలు రాబోతున్నాయి అనేది ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉపాధ్యక్షుడు యంగ్ మింగ్ హెచ్చరించారు. ఆసియా పసిఫిక్ ప్రాంతాల్లో సమీప భవిష్యత్తులో తీవ్రమైన వరదలు, కరువులు సంభవించే ప్రమాదం ఉందని, సముద్ర నీటి మట్టం పెరగడం వల్ల తీర ప్రాంతాలు మునిగిపోతాయని కూడా ఆయన చెప్పారట. అయితే ఇక్కడ మంచు కరిగిపోవడాన్ని ఆపాలి అంటే శిలాజ ఇంధనాలను పక్కన పెట్టాలి, క్లీన్ ఎనర్జీని ఉపయోగించుకోవాలి. అలాగే ఇంగ్ మింగ్ యంగ్ స్పష్టం చేశారు దీనికి సంబంధించి, భూమిని అగ్నిగుండంగా మారుస్తున్న కాలుష్య ఉద్గారాలకు కళ్ళెం వెయ్యాలి. ఒక రకంగా ఇక్కడ స్పష్టంగా ఏంటి అంటే ఈ భూమి నుంచి మనం వెదజల్లే ఈ కాలుష్యం ఏదైతే ఉందో అది అగ్నిగుండంగా మారి ఉష్ణోగ్రతలు పెరిగి అక్కడ హిమానీ నదాలు పూర్తిగా కరిగిపోతున్నాయి. ఇదే గనక ఉంటే ఈ శతాబ్దం ముగిసేసరికి వాళ్ళు చెప్పేది అధ్యయనంలో మొత్తం అక్కడున్న హిమానీ నదులు నదాలు ఏవైతే ఉంటాయో డెబ్బై ఐదు శాతం కరిగిపోతాయట. కరిగిపోతే దాదాపు రెండు వందల కోట్ల మంది జీవనం అస్తవ్యస్తంగా మారుతుంది. ఎందుకంటే దాని మీదే ఆధారపడుతున్నారు. దాని నుంచే ఆ ఆ మంచు నుంచే ఆ నదుల నుంచే వస్తున్న నీరుతోనే చాలామంది బతుకుతున్నారు. ఇప్పుడు అది గనక ఆవిరైపోతే భవిష్యత్తులో ప్రమాదమే. ఉష్ణోగ్రతలు పెరగకుండా చూసుకోవాలి అంటే మనం విడుదల చేసే కాలుష్యానికి ఆ మనం విడుదల చేసే ఆ కాలుష్యపు ఉద్గారాలు ఏవైతే ఉంటాయో వాటికి కళ్ళెం వెయ్యాలి అని చెప్తున్నారు. కానీ అది సాధ్యం అవుతుందా?